ట్రాక్టర్ ద్వారా చేపట్టే వ్యవసాయ పనిముట్లలో భాగమైన బద్దెలను సులభంగా వంపు చేసేందుకు నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలోని దుర్గారావు అనే మెకానిక్ చిన్న పరికరాన్ని తయారు చేసుకున్నాడు. దీంతో సులభంగా గంటలో 100 బద్దెలను వంపు చేయగలుగుతున్నారు. గతంలో వంపు చేయడానికి సమ్మెటతో చాలాసేపు కొట్టి తయారు చేసేవారు. ఈ సాధనంతో ఈజీగా చేయగలుగుతున్నామని శ్రీ శివజ్యోతి ఆగ్రో ఇండస్ట్రీస్ యజమాని దుర్గారావు తెలిపారు. ఈ పరికరాన్ని తానే సొంతంగా తయారు చేసినట్లు పేర్కొన్నారు. ఇనుప దిమ్మెలకు రంధ్రాలను డ్రిల్లింగ్ మిషన్ ద్వారా వేస్తున్నట్లు తెలిపారు. అలాగే కల్టివేటర్లు తయారు చేసేందుకు ఒక చిన్న టేబుల్ లాంటి సాధనాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఈ సందర్భంగా దుర్గారావు మాట్లాడుతూ వ్యవసాయానికి సంబంధించి అన్ని పనిముట్లు తయారు చేస్తున్నట్లు చెప్పాడు. పొదలకూరు పట్టణంలోని అన్ని రకాల మెకానిక్లందరికీ కలిపి ఒకే చోట ఆటోనగర్ ఏర్పాటు చేస్తే బాగుంటుందన్నారు. ఈ విషయంలో అధికారులు స్పందించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
ఆహా.
కటింగ్తో బద్దీలు బెండ్ చేసుకునేది ఒక చిన్న మోపు తయారు చేసుకున్నాం.
ఇప్పుడు దీన్ని ఏమంటారు?
ఇది బద్దీలు బెండ్ చేసుకునే మోపు.
ఇంతకుముందు ఎట్లా?
ఇంతకుముందు సముడితో హ్యాండ్ చేసి కొట్టుకునేవాళ్ళము. ఇప్పుడు వచ్చేసి మన లివర్ లాగా తయారు చేసుకుని బద్దీలు ఉంచుకుంటాం.
అది చాలా చాలా కష్టంగా ఉన్నదా? పాత పద్ధతి చాలా కష్టం అది.
పాత పద్ధతి సముడితో కొట్టేది, ఇప్పుడు లేటెస్ట్గా లివర్తో ఉంచుకునేది.
పాత పద్ధతిలో ఒక 10 చేయాలంటే చాలా టైం పట్టేది.
10 చేయాలంటే ఒక రోజు పట్టేది, ఇప్పుడు అయితే 100 చేయొచ్చు.
అదైతే ఇది మీరే తయారు చేసుకున్నారా?
మనం ఓన్ తయారన్నది. కల్టివేటర్ తయారు చేసే మోపు అని చెప్పి తప్పైందా? దీన్ని టీవీలో చూపిస్తారు అన్న.
అన్న దాన్ని ఏమంటారన్నా? ఆహా. దానివల్ల ఉపయోగం ఏంది? దానివల్ల ఉపయోగం ఏంది? కల్టివేటర్ మోపు వల్ల ఉపయోగం ఏందంటారు?
మనం చేసేదానికి ప్రేమింది.
అటుపక్క రావచ్చు. ఈ పక్కకి రాను, ఈ పక్క వస్తే మీకు వంపునేటి బాగా కనపడుతుంది. మీకు బాగా ఇంట్రెస్ట్ లాగా ఉంది ఇది. మన.